సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో 79వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన మాజీ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పొన్న శంకర్ రెడ్డి. ఘనంగా జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో 12వ వార్డు కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి మరియు స్థానిక యువకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు 15 ఆగస్టు శుభాకాంక్షలు.
పోతిరెడ్డిపల్లి గ్రామంలోని చౌరస్తా పైన గత 35 సంవత్సరాలకు పైగా ఇక్కడ ప్రతి స్వాతంత్ర దినోత్సవం రోజు ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించుకోవడం, జాతీయ సమగ్రత కోసం, ఐక్యత కోసం అందరూ కూడా ఇక్కడ పాటుపడాలని చెప్పేసి గతంలో మా పొన్న రంగారెడ్డి గారు, మా బాబాయ్ గారు ఇక్కడ వాళ్ళ టైంలో వాళ్ళు అందరూ కలిసి స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని మేము కంటిన్యూ చేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మరియు గణతంత్ర దినోత్సవ వేడుకలు కూడా చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన పోతిరెడ్డిపల్లి గ్రామంలోని పెద్దలు మరియు యువకులు ప్రతి సంవత్సరం కూడా అందరూ పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. అలాగే దేశ పౌరులు అందరూ కూడా సురక్షితంగా ఉండాలని, రాబోయే రోజుల్లో అందరూ మంచిగా చదువుకొని దేశానికి ఉపయోగపడాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా యువకులందరికీ నా తరఫున పేరు పేరున వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.